డాక్టర్ పార్థసారధి అని నేను డాక్టర్ పార్థసారధి అని నేను ఆదోనిలో చాలా ప్రాధాన్యతలు ఉన్నాయి. అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, అందుబాటులో ఉన్నటువంటి నిధులను దృష్టిలో పెట్టుకుని నేను ఒక్కొక్క అంశం తీసుకుని ప్రజలతో నేను చర్చిస్తాను. ప్రజల ఎజెండానే నా ఎజెండా, నాకంటూ ప్రత్యేకమైన ఎజెండా ఉండదు. మామూలుగా ఏమవుతుందంటే ఎమ్మెల్యే అవ్వంగానే ఎవడైనా సరే ఏం చేస్తారు, ఎక్కడ కాంట్రాక్ట్లు ఉన్నాయి, దాంట్లో ఎంత కమిషన్ వస్తుంది, ఎక్కడ భూములు ఉన్నాయి, దాన్ని తీసుకుని ఎంత డబ్బులు వస్తాయి, ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బులంతా కూడా ఏదో విధంగా రాబట్టాలా, ఇటువంటి పనిలో ఉంటాడు. నేను అలాంటి ఎమ్మెల్యేని కానే కాదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఎన్నికల్లో ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా నా కుటుంబం సంపాదించిన డబ్బుల్ని నేను ఖర్చు పెట్టాను. ఏ పార్టీ కూడా నాకు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు. మొత్తం ఖర్చుని నా కుటుంబ ఖర్చులతో తీసుకుని ట్యాక్స్ పెయిడ్ అమౌంట్ని ఖర్చు పెట్టాను నేను. ఏదైతే మామూలుగా ఏంటంటే ఎన్నికల్లో అది ఇది చేసి ఏదో నల్లధనాన్ని ఖర్చు పెడతారు. నేను ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టిన డబ్బుల్ని ఖర్చు పెట్టాను. నేను మళ్ళీ చెప్తాను, నేను అవినీతి కబ్జాదారుని కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కబ్జాలు నేను చెయ్యను. ఈ ఊర్లో కబ్జా అన్నది లేకుండా చేస్తానని ప్రజలకు మాటిచ్చినాను. ఆ మాటకు కట్టుబడి ఉంటాను. ఇక మూడవది, అన్నింటికంటే ముఖ్యమైనది, ప్రజలు తమ స్వేచ్ఛ కావాలని చెప్పి నాకు ఓటేశారు. ఈ పని చేయాలంటే బెదిరింపులు, ఆ పని చేయాలంటే పర్మిషన్లు, మేము ఏం పని చేయాలన్నా సరే ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకొని చెయ్యాలా అనే సంప్రదాయాన్ని నేను మార్చి ప్రజలు స్వేచ్ఛగా తాము సంతోషంగా బతకడానికి నేను పూర్తిగా సహకరిస్తాను. ఏ రోజు కూడా ఎవరిని బెదిరించడానికి కానీ, ఎవరిని భయపెట్టడానికి కానీ, ఎవరి మీద దాడి చేయడానికి నేను ఏ రోజు పూనుకోనని ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. ఎవడైనా సరే బెదిరించినాడంటే, ఎవడైనా సరే భయపెట్టినాడు అంటే, ఎవడన్నా ప్రజల జోలికి అన్యాయంగా వచ్చినాడు అంటే, ప్రజల ఆస్తుల జోలికి ఎవడన్నా వచ్చినాడంటే, కబ్జాల జోలికి ఎవడన్నా వచ్చినాడంటే తస్మాత్ జాగ్రత్త. ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాను. దయచేసి అన్నీ మడుచుకొని పక్క నియోజకవర్గాలకు వెళ్ళిపోండి. ఆదోనిలో మాత్రమే ఈ రోజు నుంచి ఇవి సాగవు అని స్పష్టమైన నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
సార్, గతంలో అన్యాయానికి గురైన వాళ్ళు బాధితులు ఉంటారు కదా సార్, వాళ్ళకి మీరు ఏం హామీ ఇవ్వబోతున్నారు? మీరు ఎమ్మెల్యే గెలిచారు కదా.
అన్యాయం జరిగిన వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత నాది. అన్యాయం జరిగినట్టు ఏ కుటుంబమైనా సరే నేను ఆదరించి తీరాల్సిందే. నన్ను ఓటేసి గెలిపించుకున్నది వాళ్లే కదా. మాకు అన్యాయం జరిగింది మొర్రో, నువ్వు వచ్చి న్యాయం చెయ్యయ్యా అనే కదా నాకు ఓటేశారు. వాళ్ళకందరికీ న్యాయం చేసే బాధ్యతని, ఎందుకంటే నేను చెప్తా ఉన్నా, నా కుటుంబం, మీ ఇంట్లో మీ కుటుంబంలో నలుగురు ఐదు మంది ఉంటారు, నా కుటుంబంలో రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు ఈరోజు ఆదోనిలో. ఈ కుటుంబాన్ని మొత్తాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నాది. తప్పనిసరిగా ఆ బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తారని మీకు హామీ ఇస్తా ఉన్నా.
సార్, యువతకు ఉపాధి కల్పించే దిశగా ఏమన్నా మీరు కార్యక్రమాలు చేస్తారు?
Industries sir, industries.
అన్న, మనకందరికీ తెలిసిందే
ఇక్కడ సెకండ్ బాంబే అని పేరుంది.
ఫ్యాక్టరీస్
ఇక్కడ అనేక మిల్లులు మూతపడినాయి కొన్ని ప్రాబ్లం వల్ల, రాజకీయ సమస్యలు అయితే రిటైర్మెంట్స్ వల్ల.
అన్న, ఇక్కడ
వాటిని ఏమన్నా మీకున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి పలుకుబడి చేత మరి తిరిగి ఆదోనికి పూర్వ వైభవం ఏమన్నా తీసుకు.
అన్న ఉదాహరణకి మీ ఇంట్లో అన్నకో తమ్ముడికో అక్కకో చెల్లికో ఉద్యోగం కావాల్సి వచ్చిందనుకోండి, నీకున్న ఇన్ఫ్లుయెన్స్ మొత్తం వాడతావా లేదా? వాడతావా లేదా? నేను కూడా అంతే. నా కుటుంబం రెండు లక్షల యాభై వేల మంది ఆదోనిలో ఉన్నారు. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అన్నారు. వీళ్లకు ఉద్యోగాలు కావడానికి నా మొత్తం ఇన్ఫ్లుయెన్స్ నేను వాడతానా లేదా చెప్పండి మీరు? నాకున్న పరువు ప్రతిష్టలు, నాకున్న అధికారాన్ని, నాకున్నటువంటి ఆలోచనల్ని, నేను నాకున్నటువంటి మాట్లాడే అధికారాన్ని, నాకున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చనువుని, పెద్దవాళ్లతో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని మొత్తం వాడతానా లేదా చెప్పండి మీరు? వందకు వంద శాతం వాడుతాను.
అధికారులు, పోలీసు వ్యవస్థ ఏమైనా ప్రక్షాళన, రేపు అవినీతి దిశలో ఎక్కువ ఉంది కదా, అధికారులు కానీ పోలీసులు కానీ మన ఆదోళన ఎక్కువ ఉంది. స్వేచ్ఛగా వాళ్ళ యొక్క సమస్యను చెప్పుకోవడానికి పోలీసు వ్యవస్థ దగ్గర పోయే అవకాశం ఎలా ఉంటుంది?
దయచేసి ఒక్క అభిప్రాయానికి ఎవరు రావద్దు. అందరూ పోలీసులు చెడ్డవాళ్ళు కాదు, అందరూ అధికారులు మంచివాళ్ళు కాదు. అధికారుల్లో కానీ పోలీసుల్లో కానీ వ్యవస్థల్లో కానీ మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. ఎక్కువ మంది మంచివాళ్ళు ఉంటారు, తక్కువ మంది చెడ్డవాళ్ళు ఉంటారు. ఎవరైతే తక్కువ మంది చెడ్డవాళ్ళు ఉన్నారో వాళ్ళ వల్ల మొత్తం వ్యవస్థకు చెడ్డ పేరు వస్తుంది. ఎప్పుడూ కూడా మనం జడ్జిమెంట్లు చేయరాదు, ఎవరిని కూడా అలా నిందించరాదు కూడా. బట్ ఏదేమైనా మనం చేయాల్సింది ఏంటంటే మంచి వాళ్ళను కాపాడుకుంటూ ఉండాలి, తప్పుడు మనుషుల్ని ఏరేస్తూ ఆ స్థానాల్ని భర్తీ చేసుకుంటూ ఉండాలి. అది నిరంతరం వ్యవస్థలో జరగాల్సినటువంటి సర్దుబాటు. దాన్ని భూతద్దంలో చూడొద్దని ఆదోనికి ఎవరెవరైతే మంచి ఆఫీసరో, ఆదోనికి ఎవరెవరైతే మంచి పోలీసో, ఆదోనికి ఏ ఎవరెవరైతే మంచి అధికారో, ఆదోనికి ఎవరెవరైతే ఉపయోగపడతారో వాళ్ళందరినీ ఆదోనిలో పెట్టుకునే బాధ్యత నాది.
సార్, నిన్న అది టీడీపీ కార్యకర్తలకి ప్రాణాలు పీకుతున్నారని చెప్పి వైసీపీ కౌన్సిలర్ కొట్టడం జరిగింది. పెద్ద ఆసుపత్రి అడ్మిట్ అయినారు. దాని గురించి
మరి మీరు చెప్పడం అది మంచి ఆలోచన తప్పు కదా.
ఇది ఎలాంటి తీసుకుపోతుంది?
నేను ప్రజలకు చెప్తా ఉన్నా, మళ్ళీ చెప్తా ఉన్నా, రాజకీయాలు ముగిసినాయి. మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు కావాలంటే రాజకీయాలు మాట్లాడుకున్నాం ఒకరి మీద ఒకరు. దయచేసి ఆ సమయంలో కక్ష రాజకీయాలు నేను ప్రోత్సహించను. రాజకీయాలు ఒక ఆలోచన విధానం, ఆలోచన విధానాన్ని చెప్పుకోవడం తప్పులేదు. ఎవరు పారేరు, ఏ మతాన్ని వాడు ఈ ఊళ్ళో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, జైనులు ఉన్నారు, ఉన్నారు, ఎన్నో మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకునే హక్కు ఎలా ఉంది? రాజకీయాన్ని వాళ్ళు ప్రశాంతంగా చేసుకోవచ్చు, కానీ రాజకీయం పేరుతో హింస చేసిన, రాజకీయం పేరుతో కక్ష కట్టిన, రాజకీయం పేరుతో ఇంకో రకంగా వ్యవహరిస్తే మాత్రం నేను ఊరుకున్నది లేదు.
సార్ సార్ పట్టణంలో ట్రాఫిక్ సమస్య జరుగుతూ ఉంది.
కఠినమైన చర్యలు ఉంటాయి.
రోడ్లన్నీ ఎంక్రోచ్మెంట్ అయినాయి. వాటిని తొలగించడానికి ఏమన్నా చర్యలు తీసుకుంటారు?
మాట్లాడతాను. ట్రాఫిక్ సమస్య కోసం ఏం చేయగలను, మంచినీళ్ల కోసం ఏం చేయగలను, మరుగుదొడ్ల కోసం ఏం చేయగలను, ప్రజలను బాగా చూసుకోవడానికి ఏమి చేయగలను అనేది నేను అధికారులతో మాట్లాడి సరైన నిర్ణయాల్ని ప్రజల దగ్గర కూడా చర్చించి, మీతో కూడా, మీరు కూడా చాలా సమాజంలో చాలా గొప్ప ఆలోచన విధానం ఉన్నవాళ్ళు. ఎందుకంటే మీరు పది మంది దగ్గరికి పోయి పది మంది మాటలు వింటారు, పది మంది ఆలోచన మీరు చూస్తారు. మీ ఆలోచనలు కూడా ఈ ఊరు బాగు చేసుకోవడానికి చాలా ముఖ్యమైనవి నేను వ్యక్తిగతంగా భావిస్తాను. దయచేసి మీరు కూడా సలహాలు సూచనలు ఇవ్వండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలి. ఐదు లక్షల యాభై వేల మంది కూడా సహకరిస్తేనే నేను ఈ ఊరిని బాగు చేయగలుగుతాను. నేను ఒక్కరిని వచ్చి ఏం చేయగలుగుతాను? సాధ్యం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరిని, ఆదోనిలో ఉన్న ప్రతి పౌరుణ్ణి కూడా సహకరించవలసిందిగా రెండు చేతులు వేడుకుంటా ఉన్నాను.
సార్ ఆదోని చెంతనే నది ప్రవహిస్తున్నారు. అలా ఏమైనా ప్రాజెక్టు కానీ ఏమైనా
నీళ్ల సమస్య గురించి మనకందరికీ తెలిసిందే. నీళ్ల సమస్యని ఎలా పరిష్కరించాలా అనేది నేను పంచుకుంటాను. ఎందుకంటే ఇంకా ఆలోచన ఫ్రీ అయిపోయింది చెప్పేసి తర్వాత ప్రభుత్వాలు వాళ్ళ ఆలోచన విధానాలు, యూనియన్లు వీళ్ళ ఆలోచనలు ఇవన్నీ వేరేగా ఉంటే బాగుండదు. నేను ఈరోజు ఒక బాధ్యతాయుతమైనటువంటి సీట్లో కూర్చున్నామండి. చాలా మంది అంటారు నిన్న అంటున్నారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్ ఎలా ఉంది, ఎమ్మెల్యే సీట్ ఎలా ఉంది అని నిన్నటి నుంచి చాలామంది మీ ఫోన్లు చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు అందరూ ఫోన్లు చేస్తా ఉన్నారు. నేను ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఎమ్మెల్యే పదవి అన్నది చాలా గొప్ప పదవి ఏమి కానే కాదు. సామాన్యుడిగా ఆదోని ప్రజలందరూ కలిపి నాకు ఎమ్మెల్యే అనే ఒక ఉద్యోగాన్ని ఇచ్చారు. అయ్యా నువ్వు పత్రికా విలేకరి, ఇంకొక ఆయన కలెక్టరు కదా, ఇంకొక ఆయన ఆర్డీఓ, ఇంకొక ఆయన పోలీసు, ఇంకొక ఆయన వ్యాపారం చేసుకుంటాడు, ఇంకొక ఆయన ఆటో తోలుతాడు కదా, ఇంకో ఆయన ప్లంబర్ పని చేసుకుంటాడు, ఇంకొక ఆయన వెల్డింగ్ పని చేసుకుంటాడు, ఇంకొక ఆయన పంచర్లు వేసుకుంటాడు. అలాగే నాకు ఇది ఉద్యోగం. ఐదు సంవత్సరాలు ప్రజలు నాకు ఎమ్మెల్యేగా ఉద్యోగం ఇచ్చినారు. ఆ ఉద్యోగాన్ని సరిగ్గా చేయాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. అర్థమైంది? నేను అంతకు మించి ఈ పదవిని గొప్పగా ఆలోచన చేస్తే నిరంతరం ప్రజల మధ్య ఉండి ప్రజలు నాకు ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని స్పష్టంగా ప్రజల కోసం వాడు, ప్రజలు నాకు ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం వాడుతూ, ప్రజల మధ్యనే ఉంటూ, నిరంతరం వాళ్ళకు అందుబాటులో ఉంటూ, వాళ్లకు చేయగలిగినంత సేవ చేసి వాళ్ళు నాకు ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల ఈ ఉద్యోగాన్ని సంతృప్తికరంగా ముగిస్తానని మాత్రం నమ్మకం నాకుంది.
సార్, పాత బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ కూడా పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, చాలా మంది యాక్సిడెంట్ కింద పడిపోతున్నారు. దాని గురించి మీరు ఏమైనా యాక్షన్
తీసుకుంటాను. ఎవరన్నా నా కుటుంబ సభ్యుడు కదా కాలు జారి కింద పడిపోయినాడంటే నేను పరిగెట్టాలి కదా, అక్కడ గుంతలు పూడ్చాలి కదా, పూడ్చకపోతే ఎలా కదా. మీరు మార్పు అని దేనికోసమైతే ఓటేశారో స్పష్టమైన మార్పు చూస్తారు, స్పష్టమైన మార్పు చూస్తారు.
సార్, ఆదోని అభివృద్ధిలో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం ఏ కార్యక్రమం ప్రారంభించారు?
ఏ తొందర ఎందుకే బాబు, ఈరోజు ఈరోజు వచ్చినా నేను.
ఆదోనిలో స్థిర నివాసం.
నివాసం ఇది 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 పెట్టుకోవాలి మీరు, పెట్టండి చెప్తా
సార్, ఆదోని నియోజకవర్గంలో ప్రధానంగా వలసల సమస్య ఉంది.
ఉండా ఒకదాని తర్వాత తీసుకు అన్ని ఒకటి ప్రశ్నలు ఇస్తే అట్లా ప్రశ్నల పరంపర ఏమైనా చెప్పేవాడు ఉంటే అడిగేవాడికి లోకు అన్నట్టు తయారైన.
ఆదోనిలో అన్ని సమస్యలు ఉన్నాయి సార్, అందుకోసం అడుగుతున్నారు.
ఆయన ఏదో నివాసం అన్నాడు.
ఆదోనిలో అన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి.
జనాలకు నేను ఒక ఫ్యాన్ ఆపండి చెప్తాను.
ఒకే రోజే అట్లా అడిగితే ఇంకా ప్రెస్ మీట్.
చాలా రోజు మీరు నాతో మాట్లాడాలి. ఇప్పుడు నివాసం గురించి నేను సరదాగా ఆఫ్ the record చెప్తాను మీకు కొన్ని విషయాలు. అంటే ఆ రికార్డ్ మీరు రికార్డ్ చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు, మీరు టెలికాస్ట్ చేసుకోండి, నాకు ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆఫ్ the record ఏం జరిగిందని కానీ ఆఫ్ the record ఏం జరిగిందనే విషయం కూడా మీకు తెలియాలి. నాకు ఇరవై ఎనిమిది రోజుల ముందు, అంటే ఎలక్షన్లు పోలింగ్కి ఇరవై ఎనిమిది రోజుల ముందు నాకు టికెట్ ఇచ్చినారు. ఆదోనికి వచ్చి నేను ఇల్లు ఎత్తుక్కుంటా ఉన్నాను.
ఇల్లు ఎత్తుక్కుంటా ఉంటే నాకు డెఫినెట్గా ఇంత పెద్ద ఊర్లో ఇల్లు దొరకపోద్దా నాకు అన్నది ఆశ కదా. నేను నిజంగానే పెద్ద పెద్ద ఇల్లు చూశాను. నాకు అనిపించింది ప్రజలు రావడానికి వీలుగా ఉండేలా కొంచెం పెద్ద ఇల్లు తీసుకోవాలా అనే కోరిక ఉండేది. పెద్ద ఇల్లు ఉన్నాయి, ఖాళీ ఉన్నాయి. నేను వెళ్ళి పొద్దున్నే ఇంటిని చూడడానికి వెళ్తాను, ఇల్లు చూస్తాను. వాళ్ళు ఓనర్లు సరే అండి భలే వచ్చాడంటే అంటే వాడు రెంట్ ఏదో చెప్తారు. సరేనండి నేను సాయంకాలం అడ్వాన్స్ తీసుకొని వచ్చి డబ్బులు ఇస్తాను అని చెప్తాను. మళ్ళీ సాయంకాలం డబ్బులు అడ్వాన్స్ తీసుకెళ్లేసరికి అబ్బా మేము మీకు ఇల్లు ఇవ్వము అని చెప్తారు. మాకు ఆయన ఫోన్ చేశాడు, వాళ్ళ అబ్బాయి ఫోన్ చేశాడు, నీకు ఇల్లు ఇవ్వము అని చెప్తారు. ఇట్లా ఒక ఇల్లు కాదు, రెండు ఇల్లు కాదు, ఆదోనిలో పది పన్నెండు ఇళ్ళు, పెద్ద పెద్ద ఇళ్ళని నేను పోయి చూసి నాకు చివరికి ఇల్లు ఇవ్వము అంటే మాకెందుకు అబ్బా ఈ గొడవలన్నీ కూడా అని అంటే నేను ఇంటికి వచ్చేసిన పరిస్థితి. ఇంక చివరికి నాకు ఇల్లు దొరకని అర్థం, ఇల్లు ఎత్తుక్కుంటా ఉంటే ఎలక్షన్లు ఎప్పుడు చేసేది నేను? ఇంకా ఇరవై ఎనిమిది రోజులు ఇల్లు ఎత్తుక్కున్నాను అనుకో, ఎలక్షన్ ఎప్పుడు చేయాలి? సరే అట్లా కాదని నేను బాధపడుతున్న సందర్భంలో నా స్నేహితుడు ఒక డాక్టర్ గారు, మీకు ఇబ్బంది లేకపోతే మా ఇంట్లో ఉండండి అంటే నేను ఈ రోజు దాకా కూడా స్నేహితుడైనటువంటి డాక్టర్ గారి ఇంట్లో ఉన్నాను. మీరు అర్థం చేసుకోవాలి, మీరందరూ రండి ఒకసారి నేను ఎక్కడ ఉన్నాను అని మీరు కూడా చూడాలి. చూస్తే తెలుస్తుంది మీకు. ఒక చిన్న రూము, దానికి ఒక చిన్న బాత్రూమ్, ఇంతే నేను ఇప్పుడున్న నివాసం ఉన్నటువంటి ఇల్లు. ఆ నేను నన్ను ఇంట్లో పెట్టుకున్నందుకు కూడా ఆ డాక్టర్ గారికి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళకందరికీ కూడా వార్నింగులు, బెదిరింపులు. అంటే నన్ను ఊర్లో ఒక చిన్న ఇల్లు కూడా దొరకకుండా చేస్తే నేను పారిపోతారేమో అని వాళ్ళ ఆలోచన. నేను నాకు ఇబ్బంది ఏమీ లేదు. నాకు హైదరాబాద్లో పెద్ద పెద్ద బంగళాలు ఉండవచ్చు, వివిధ ప్రాంతాల్లో నాకు పెద్ద ఆస్తులు ఉండవచ్చు, కానీ నేను ఇక్కడ వచ్చిన పర్పస్ వేరే, నేను ఇక్కడికి వచ్చినటువంటి ఉద్దేశమే వేరే. కాబట్టి నేను అదే రూమ్లో ఉంటానని డాక్టర్ గారికి చెప్పి అదే అదే చిన్న గదిలో నివసిస్తాను, ఇప్పటికి కూడా ఉన్నా. అప్పుడు నేను అంతెందుకు మా పార్టీలో ఉన్నటువంటి హోటళ్ళు అడిగాను నేను. కొన్ని పెద్ద హోటల్ అయితే కొంచెం ఉంటుంది కదా, ఒక నాలుగైదు రూములు తీసుకుంటాను, ఒక ఫ్లోర్ తీసుకునే స్తోమత ఉంది నాకు, దేవుడిచ్చినాడు, కుటుంబం ఏదో సంపాదిస్తూ ఉంది, హాస్పిటల్ ఉన్నాయి కాబట్టి నేను హోటల్లో అయినా సరే ఫ్లోర్ తీసుకుని ఉండగలను, లేదా నాలుగైదు రూములు తీసుకుని అడిగినాను. అయితే కూడా ఆ హోటల్లో కూడా నాకు రూమ్ ఇవ్వలేదు ఎవరు ఉండడానికి ఇరవై ఎనిమిది రోజులు. తప్పనిసరి నేను ఆ ఇంట్లో చిన్న గదిలో ఉండి నేను రాజకీయాన్ని పూర్తి చేశాను. అంటే నాకు అనిపించేది చాలాసార్లు, ఈ ఊర్లో నాకు ఇల్లు ఇవ్వడానికి కూడా ఇంత భయపడతా ఉన్నారు, నేను ఇల్లు తీసుకోవడానికి వెళ్తే ఫోన్లు వస్తూ ఉన్నాయి, వాళ్ళకి బెదిరింపులు వస్తూ ఉన్నాయి, అరే ఈ పరిస్థితుల్లో ఉంది ఏంటి ఈ ఊరు అని. నేను ఇప్పుడు నేను ఏ రోజు కూడా కోపం తెచ్చుకోలేదు. ఈ ఊరు మీద నిజంగా నాకు చాలా బాధ వేసింది కూడా. అరే నిజంగా వాళ్ళ పరిస్థితులు అంటే చాలా మంది ఆలోచన ఏంటంటే పార్థసారధి ఇప్పుడే వచ్చినాడు, ఈ బీజేపీ అనేది గెలుస్తాడా లేదా ఈ సంగతి తెలియదు, వీడు పొరపాటును ఓడిపోతే మా పరిస్థితి ఏంది, మళ్ళీ బెదిరింపులు, మళ్ళీ మా మీద దాడులు గీడులు అని అనుకుని ఉండొచ్చు, నాకు నాకు తెలియదు ఆ విషయాలన్నీ కూడా. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈ ఊర్లో నాకెవరు ఇల్లు ఇవ్వలేదు ఆ సందర్భంలో, అందువల్ల నేను పలానా చోట ఉన్నాను. కానీ ఇప్పటికైనా సరే ఇప్పుడు నాకు ప్రజలే ఎమ్మెల్యేగా ఉద్యోగం ఇచ్చినారు. ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు ప్రజలు ఇల్లు కూడా ఇవ్వాలి కదా, ఇవ్వాలా లేదా చెప్పండి, ఇవ్వాలా లేదా? ఇప్పటికైనా ఇప్పుడు డెఫినెట్గా ప్రజలకు ధైర్యం వచ్చి ఉంటది అని నేను భావిస్తా ఉన్నా. ఇప్పటికైనా సరే బెదిరింపులు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా నన్ను నా కాబట్టి నాకు ఇల్లు ఇస్తే ఎవరు ఏమనరు, ఇల్లు ఇస్తే పార్థసారథికి పర్లేదు అనే ఆలోచన ఆదోని ప్రజలకు వచ్చి ఉంటుంది అని నేను భావిస్తా ఉన్నా. కాబట్టి దయచేసి మీ ద్వారా ఆదోని ప్రజలకు చెప్పేది ఏంటంటే, నాకు ఇల్లు అద్దెకి ఇవ్వండి ఫస్ట్, నాకు ఒక ఇల్లు అద్దెకి ఇవ్వండి, అది నేను మీరు రెంట్ కడతాను, నాకేం ఇబ్బంది ఏమి లేదు, దేవుడు ఏదో ఇచ్చినాడు బ్రహ్మాండంగా రెంట్ కడతాను. నేను ఎటువంటి తప్పుడు మనిషిని కాదు, నేను ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టే వ్యక్తిని కాబట్టి ఎవరు ఇల్లు ఇచ్చినా సరే నేను సొంత ఇల్లు, ఎందుకంటే నేను వెంటనే ఇల్లు కట్టుకోవాలని కుదరదు. అలాగే ప్రజలు ఎక్కడన్నా ఇల్లు స్థలం చూపిస్తే ఆ స్థలాన్ని నేను కొనుక్కొని అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను. ఇల్లు కట్టడానికి కూడా సంవత్సరం రెండేళ్ళు పడుతుంది కాబట్టి నేను ఇల్లు కట్టుకోవడానికి కూడా సిద్ధం. అప్పటిదాకా నేను అదే రూమ్లో ఉండమంటే కూడా కుదరదు కదా. కాబట్టి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే కొంచెం పెద్ద ఇల్లు, పెద్ద కాంపౌండ్ ఉన్న ఇల్లు, ఎందుకంటే కార్యకర్తలు వస్తారు, మీలాంటి వాళ్ళు వస్తారు. ఈరోజు చూడండి, నేను పత్రికా సమావేశం పెట్టుకోవడానికి నాకు ఇంట్లో జాగా లేక మల్లప్ప గారిని అడిగి వాళ్ళ ఆఫీస్ పర్మిషన్ తీసుకుని ఇక్కడ పెట్టుకుంటున్నామమ్మా. నా పరిస్థితి అది ఈరోజు. ఈరోజు మరి పేరుకి ఎమ్మెల్యే, నేను పేరుకి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నా పరిస్థితి ఎక్కడో చూడబోయి ఈరోజు ఆ జనాలందరూ వచ్చి నన్ను అభినందిస్తానన్నారు. ఆ కళ్యాణ మండపాన్ని రెంట్కి తీసుకొని ఆ కళ్యాణ మండపానికి రెంట్ కట్టి ఈ రోజంతా అక్కడ పెట్టి అక్కడ భోజనాలు పెట్టాను నేను. కాబట్టి ప్రజలు ఈ రోజుకైనా సరే నన్ను విశ్వసిస్తారని, నాకు ఇల్లు ఇస్తారని, నేను ఇల్లు కట్టుకోవడానికి స్థలం నాకు అమ్ముతారని నేను భావిస్తా ఉన్నాను. వాడికి సొంత ఇల్లు ఉండాలన్నది, దాన్ని అమలు చేయడానికి వందకు వంద శాతం శాయశక్తులా కృషి చేస్తాను. అన్ని విషయాలు మీతో మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడే అన్ని విషయాలు చెప్పేస్తే కూడా పెద్ద ఇష్యూ ఉండదు. ఈ రోజే నాకు పదవి ఇచ్చినారు కదా, ఈ రోజే నాకు ఉద్యోగం ఇచ్చారు, మీరంతా మీరందరూ ఓట్లు వేసిన వాళ్ళలో ఉన్నారు, మీరందరూ నాకు ఉద్యోగం ఇచ్చారు కదా. ఉద్యోగం ఇచ్చిన తర్వాత నేను అధికారులతో మాట్లాడాలా, ఏందబ్బా ఈ విషయం ఏంటి అని ప్రతి ఒక్క చిన్న పెద్ద విషయాన్ని అధికారులతో మాట్లాడి వాళ్ళ వైపు నుంచి ఏమిటో సమస్యలు తెలుసుకొని మళ్ళీ మీతో మాట్లాడతాను నేను. ప్రతి ఒక్కరిని ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి ఆదోనిలో జరిగే చిన్న పెద్ద ఏ విషయానికైనా సరే జవాబుదారీగా ఉంటాను. ప్రతి ఒక్కటి ప్రజలతో చర్చిస్తాను, మీతో చర్చిస్తాను, మీ ద్వారా ప్రజలకు చేరవేస్తాను సమాచారాన్ని, చిన్న పెద్ద ఏ సమాచారం అయినా సరే. ఏమండి,
RK dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.